భూ హక్కుల యాజమాన్య చట్టం రెండు వేల ఇరవై రెండును రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ విజయవాడలో న్యాయవాదులు ఆందోళన చేశారు. న్యాయవాదుల ఆందోళనకు భారత చైతన్య యువజన పార్టీ మద్దతు తెలిపింది. ఆంధ్రప్రదేశ్ భూ హక్కుల యాజమాన్య చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని భారత చైతన్య యువజన పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ డిమాండ్ చేశారు. బీసీవై పార్టీ ప్రతినిధి బృందం సభ్యులు న్యాయవాదులకు సంఘీభావం తెలిపారు. ఈ చట్టం ద్వారా భూ హక్కుల యాజమాన్య విషయంలో సమూల మార్పులు చేస్తూ సుప్రీంకోర్టు తీర్పులను పరిగణలోకి తీసుకోలేదని మండిపడ్డారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయకపోతే బీసీవై పార్టీ ఆందోళనలు ఉధృతం చేస్తుందని హెచ్చరించారు.
ఈ రోజున మా అధ్యక్షులు రామచంద్ర యాదవ్ గారు మమ్మల్ని పంపించడం జరిగింది. సంపూర్ణంగా న్యాయవాదులు చేస్తున్న ఈ యొక్క పోరాటంలో భారత చైతన్య యువజన పార్టీ ప్రతి అడుగులోనూ కూడా తోడుంటుంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఐదు కోట్ల మంది ప్రజల తరపున పోరాటం చేస్తున్న న్యాయవాదులకి తల వంచి నమస్కరిస్తూ ఈ రోజున మా అధ్యక్షులు రామచంద్ర యాదవ్ గారు మమ్మల్ని పంపించడం జరిగింది. సంపూర్ణంగా న్యాయవాదులు చేస్తున్న ఈ యొక్క పోరాటంలో భారత చైతన్య యువజన పార్టీ ప్రతి అడుగులోనూ కూడా తోడుంటుంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఐదు కోట్ల మంది ప్రజల తరపున పోరాటం చేస్తున్న న్యాయవాదులకి తల వంచి నమస్కరిస్తూ ఈ రోజున మా అధ్యక్షులు రామచంద్ర యాదవ్ గారు మమ్మల్ని పంపించడం జరిగింది. సంపూర్ణంగా న్యాయవాదులు చేస్తున్న ఈ యొక్క పోరాటంలో భారత చైతన్య యువజన పార్టీ.
పెద్దలు లాయర్లందరూ కూడా ఈ యొక్క పోరాటం చేస్తూ ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వం నిమ్మక నీరెత్తినట్టుగా ఒక న్యాయాన్ని కాపాడుతున్నటువంటి లాయర్లను కూడా లెక్క చేయకుండా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తుందంటే ఈ రాక్షస పాలన మనలందరం ఒకసారి ఆలోచన చేయాలి. అందుచేత ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ అరాచక పాలన ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలనే విధంగా భారత చైతన్య యువజన పార్టీ జాతీయ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ గారు ఆదేశాల మేరకు భారత చైతన్య యువజన పార్టీ రాష్ట్ర జిల్లా నాయకత్వం ఈ యొక్క ఏదైతే నాలుగు నెలలుగా ఈ యొక్క భూ చట్టాన్ని రద్దు చేయాలనే అడ్వకేట్స్ ఏ రకమైన అహర్నిశాలు కష్టపడుతూ ఈ యొక్క నిరాహార దీక్షలు చేస్తున్నందుకు వాళ్ళకి మద్దతు తెలియజేయమని.
వాదోపవాదాలు వినకుండా ఏ రకంగా నిర్ణయం తీసుకుంటారు? వీళ్ళు ఇప్పటికే బోల్డ్ పెండింగ్లో పెట్టుకుని ఫైల్స్ని వారు డబ్బిస్తే ఆ ఫైల్ని ఓకే చేయటము, వాళ్ళు అభ్యంతరం పెడితే ఒక్క రూపాయి కూడా బయట అప్పు కూడా పుట్టే అవకాశం ఉండదు, అమ్ముకునే హక్కు ఉండదు. ఇటువంటి చాలా దుర్మార్గంగా అనాలోచితంగా తీసుకున్న ఈ నిర్ణయం వల్ల చాలామంది పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి భూస్వాములు, చిన్న చిన్న భూమి ఉన్నటువంటి వాళ్ళు చాలా సఫర్ అవుతారు. మరి ఈ నిర్ణయాన్ని రద్దు చేసుకోవాలి ఈ చట్టాన్ని అని చెప్పి చాలా కాలంగా మన సోదరులు న్యాయవాద.